హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఒక చిన్న కథ చెప్తాను మీకు. నాకైతే చాలా బాగా అనిపించింది. మీకు ఎలా ఉందో మీరు కామెంట్ చేయండి. ఒక అతను చాలా రోజుల నుంచి ఫ్యామిలీని వదిలి కష్టపడుకొని తన కుటుంబం కోసం చాలా అంటే చాలా దూరం వెళ్ళి కష్టపడుకొని డబ్బును బాగా కూడబెట్టుకొని తన ఇంటికి వెళ్తూ ఉంటాడు. దారిలో ఒక దొంగ ఎదురవుతాడు. దొంగ ఎదురయ్యి అతను అలా వచ్చి గన్ను ఇట్లా పెట్టి, నీ దగ్గర ఉన్న డబ్బు మొత్తం నాకు ఇవ్వు అనని బెదిరిస్తాడనమాట. గన్ను ఇలా పెట్టంగానే తనకేం అర్థం కాదు. ఒక నిమిషం ఆలోచించి, సరే నా దగ్గర ఉన్న డబ్బు మొత్తం నీకు ఇస్తాను, నువ్వు నాకు ఈ టోపీకి హోల్ పెట్టి ఇవ్వు అని అంటాడు. హోల్ పెట్టి ఎందుకు అని అంటే, మీ ఇంటికి వెళ్ళంగానే నా భార్య దొంగలు పడ్డారు అంటే అస్సలు నమ్మదు, అందుకని హోల్ పెట్టి దొంగలు పడ్డారు డబ్బు తీసుకెళ్లారు అని చెప్తాను అని చెప్పానని చెప్తాడు. సరే అనని ఆ టోపీకి హోల్ పెడతాడు. వెంటనే ఉండు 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 అనని తన ఒంటి మీద ఉన్న షర్టుని తీసి దీనికి కూడా హోల్స్ పెట్టు, ఈ ఒక్క దొంగ పడ్డాడు అంటే నువ్వంత చేతకాని వాడివా, అంత పిరికి వాడివా అనని నన్ను నా భార్య తిడుతుంది, అందుకని దీనికి కూడా హోల్స్ పెట్టు, చాలామంది దొంగలు వచ్చారు, చాలామంది దొంగలు వాళ్ళ నుంచి తప్పించుకున్న డబ్బు వాళ్ళు తీసుకెళ్ళిపోయారని నేను చెప్పుకుంటాను అని చెప్పాడు. సరే అని తన గన్లో ఉన్న బుల్లెట్లు మొత్తం అయిపోయేదాకా దన్ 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 అని పేల్చేస్తాడు. అయిపోయింది. ఉండు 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 అనని మళ్ళీ వేరే క్లాత్ తీయబోయే కాడికి, ఛీ ఆగు ఆగు, ఎక్కడ నా బుల్లెట్ల గన్లో ఉన్న బుల్లెట్లు మొత్తం అయిపోయినాయి అని చెప్పానని అంటాడు. ఇది కదా నాకు కావాల్సింది అని చెప్పానని అతను అంటాడు. మర్యాదగా నీ దగ్గర ఉన్న డబ్బు మొత్తం నాకు ఇచ్చినావా సరే సరే, లేదంటే నిన్ను చితకబాదుతాను అని చెప్పానని వార్నింగ్ ఇస్తాను. ఆ దొంగ చేసేదేమీ లేక తన దగ్గర ఉన్న డబ్బు మొత్తం, నగలు డబ్బు అంతా తన చేతిలో పెట్టేసి అతను గమ్ముగా వెళ్ళిపోతాడు. ఇతను తన ఇంటికి తను సంతోషంగా వెళ్తున్నాడు. వెళ్ళి ఇవన్నీ ఇచ్చి హ్యాపీగా ఉంటారు. కానీ ఇక్కడ మనం ఆలోచించాల్సింది ఏంటో తెలుసా, తను ఎంత చాకచక్యంగా ఆ దొంగ దగ్గర తప్పించుకున్నాడు అని అనేది ఒకటి. తన దగ్గర ఉన్న సొమ్ముతో పాటు ఇంకా కొంచెం కూడబెట్టుకొని ఇంటికి వెళ్ళాడు. ఎంతో హ్యాపీ.